పవర్ చూపిస్తున్న పవన్ కళ్యాణ్. తాడేపల్లిగూడెంలో వైసీపీ కార్యాలయం కూల్చివేత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతలు స్వీకరించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఏపీలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే తాజాగా తాడేపల్లిగూడెంలోని వైసీపీ రాష్ట్ర కార్యాలయాన్ని కూల్చేశారు. వైసీపీ కార్యాలయం గతంలో హైదరాబాద్లోని లోటస్ పాండ్లో ఉండేది. అయితే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తాడేపల్లిగూడెంలో జగన్ ఇల్లు నిర్మించుకున్నాడు. ప్రస్తుతం అదే ఏరియాలో అద్దె భవనంలో పార్టీ కార్యాలయం ఉంది. అయితే ఈ క్రమంలోనే సిఆర్డీఏ పరిధిలోని వైసీపీ సొంత పార్టీ కార్యాలయం నిర్మాణంలో ఉంది. అయితే తెలుగుదేశం అధికారంలో ఉండగానే 5 ఏళ్లలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నిర్మాణం పూర్తి చేసుకుంది. కాగా వైసీపీ తన పార్టీ కార్యాలయ నిర్మాణం పూర్తి చేసుకోలేదు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఈ భవనాన్ని ఈరోజు తెల్లవారుజామున కూల్చేశారు. స్లాబ్కి సిద్ధంగా ఉన్న ఈ భవనాన్ని కూల్చమని ఆదేశాలు వచ్చాయని తెలియగానే వైసీపీ నేతలు శుక్రవారం హైకోర్టును ఆశ్రయించినట్టు సమాచారం. కాగా ఈలోపే శనివారం తెల్లవారుజామున వైసీపీ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయటం ఇప్పుడు వైరల్గా మారింది.